నేను పాపం చేసినా చూసినా ఎవరికి తెలియకుండా చేస్తానని గర్వంతో అనకు. నన్నెవరు చూస్తారులే అని పాపమును కానకు. నీ తల వెంట్రుకల లెక్క కూడా తెలుసు ఆయనకు. నీ ఆత్మీయతను పాడు చేసే పాపమనే ఆహారమును తినకు. పాపంలో మునిగి అక్కడే బాగుందని పాపంలోనే నానకు. బలాఢ్యుడైన సంసోనంతటి వాడే బానిసయ్యాడు దెలీలా లాలనకు. కాబట్టి దేవునికి మాత్రమే లోబడు, ఎవరు ఎన్ని చెప్పినా వినకు. ప్రార్థన చేయునప్పుడు పాపాలు ఒప్పుకొనుట మానకు. ఆదివారమున దేవుని ఆరాధించుటకు రమ్మని ఎవరు పిలిచినా రాననకు. మందిరానికి రాలేనని సాకులు చెప్పకు, ఎండకు వానకు. పిలువబడిన వారే ధన్యులు గొర్రెపిల్ల పెండ్లి విందునకు. అందరికీ వందనములు.